ఓకే అందరికీ నమస్కారం ఈ రోజున ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడదామని కూర్చున్నాను వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి ముఖ్యంగా పోలీసు వ్యవస్థ ఏ రకంగా ఉంటుంది అన్నది మనం చూసుకున్నట్లయితే ఒక కేసుని మనం పరిశీలించవచ్చు ఏంటంటే గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే నెల ఇరవై తొమ్మిదో తారీఖున ఒక హత్య జరిగింది హిందూపూర్లో సంపత్ అని బి సంపత్ కుమార్ అని చెప్పి ఎన్ఎస్ఏ నేషనల్ కోఆర్డినేటర్ ని చంపేశారు దారుణంగా అతి దారుణంగా చంపేశారు గొడ్డలతో నరికేసి ముఖం మీద అన్ని చాలా దారుణంగా చంపేసి పొలాల్లో పడేశారు పడేస్తే ఆ కేసు నేను ఇమ్మీడియట్ గా బర్ర అయిపోవడం వల్ల నాకు బాగా క్లోజ్ సంపత్ కుమార్ బర్యలు అయిపోవడం వల్ల నేను వెంటనే అక్కడికి వెళ్ళైపోయాను బట్ వాళ్ళు కుటుంబ ప్రార్థన పెట్టుకుంటారు కదా దినం అంటారు కదా ఆ రోజున నేను వెళ్ళాను నేను వెళ్ళేట ఎంత దారుణంగా అంటే ఆ ఫోటోలు చూస్తే అసలు మనుషులు ఇంత దారుణంగా చంపగలరా అని అనిపించేటట్టుగా ఉంది ఆ సీన్ అది చూసిన తర్వాత నేను చాలా కోపం వచ్చింది నేను అక్కడ ఏం చెప్పారంటే ముద్దాయిల్ని రెండో రోజే పట్టుకున్నారండి ఎస్పి ఆఫీసులో ఉన్నారండి వాళ్ళందరినీ కూడా మర్యాదలతో చూస్తున్నారండి వాళ్ళు బయటే కూర్చోబెట్టారండి కనీసం జనరల్గా హత్య కేసు ముద్దాయల్ని పట్టుకున్నాయంటే సీన్ ఆఫ్ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర తీసుకెళ్తారు ఎలా చేశారో రీకన్స్ట్రక్షన్ చేస్తారు సీను వాళ్ళని తన తరు చాలా ఇదిగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమి జరగలేదు ఇమీడియట్గా నాకు ఇవన్నీ తెలిసిన వెంటనే నేను పక్కనే ఉన్న హిందూపూర్ పోలీస్ స్టేషన్కి నేను వెళ్ళా ఆ సిఐ దగ్గర అది ఒక రెండు వందల మూడు వందల మంది ధర్నా అది చేసి గట్టిగా సిఏ నిలదీస్తే నీళ్ళు అవ్వలేదండి అరెస్ట్ చేశామండి నిజంగా మరి ఎందుకు అరెస్ట్ చూపించలేదు మీరు వారం రోజులు అయింది అని పట్టుకుని మీరు ఎందుకు అరెస్ట్ చూపించలేదు అని అడిగినప్పుడు సరైన సమాధానం చెప్పలేకపోయాడు వెంటనే నేను ఎస్పీతో మాట్లాడాను ఎస్పీ నుంచి సరైన సమాధానం రాలేదు నేను గట్టిగా మాట్లాడి ఇంకక్కడి నుంచి వచ్చేసాను వచ్చేసిన తర్వాత దీంట్లో ఈ సంపత్ కుమార్ అడ్వకేట్ నేషనల్ కోఆర్డినేటరే కాకుండా ఎన్ఎస్ఏ నేషనల్ కోఆర్డినేటరే కాకుండా అడ్వకేట్ అక్కడ శ్రీకాంత్ అనే ఒక అతను ల్యాండ్ లార్డ్ ఉన్నాడు అతనికి కొన్ని భూములు ఉన్నాయి ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడుకుంటున్న ఈ కేసులో ప్రధాన ముద్దాయి సైలెంట్గా ఉన్నాడమ్మా ఈ కేసులో ప్రధాన ముద్దాయి కేసీ కృష్ణారెడ్డి అని చెప్పి అతను ఇంతకుముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేశారు అతను ఇతన్ని ఈ శ్రీకాంత్ ఆస్తుల విషయంలో శ్రీకాంత్కి కేసీ కృష్ణారెడ్డికి కొంత డిస్ప్యూట్ ఉంది అతని కేసుల్ని కోర్టులో ఎవరు తీసుకోవట్లేదు అని చెప్తే ఈ శ్రీకాంత్ సంపత్ ఫ్రెండ్ అవడం వల్ల కేసులు తీసుకున్నాడు తీసుకుని వాదించడం వల్ల పోలీసులు కూడా సంపత్కి ఐదు కేసులు తీసుకోవద్దు అని చెప్పేసి కేసీ కృష్ణారెడ్డి తప్పులు పోలీసులు కొంత వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేశారు వెళ్ళలేదు పోలీసుల మీద కూడా సంపత్ తిరుగుబాటు తిరుగుబాటు చేశాడు సంపత్ ఆర్గనైజేషన్ లో రాహుల్ గాంధీ కూడా పరిచయం ఉన్న వ్యక్తి చాలా మెల్లుగా డెవలప్మెంట్ అవుతున్న స్టేజ్ బియ్య చదువుకున్నాడు అడ్వకేట్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ఇవన్నీ ఉన్నట్టుగా అతన్ని కేరళ ఇన్చార్జ్ కింద వేసాడు కేరళ ఇన్ఛార్జ్ కింద వేస్తే ఆ కేరళ ఇన్ఛార్జ్ వెళ్ళాడు అతను అక్కడ కేరళలో త్రియాంగ్రంలో ఉంటే ఇక్కడ ఒక దొంగ కేసు పెట్టారు మే నెలలో ఏ మే ఇరవై ఆరునో ఇరవై ఏడునో రిజిస్ట్ చేసి మీరు అర్జెంటుగా ఈ కేసు పెట్టారు మీద అర్జెంటుగా రండి అని చెప్పి విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చారు ఒత్తిడి తీసుకొచ్చినట్టు తను వచ్చాడు ఇరవై ఏడో తారీఖున వచ్చాడు ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిదిని కోర్టుకు అటెండ్ అయ్యాడు ఇరవై ఏడుని కోర్టుకు అటెండ్ అయితే నెక్స్ట్ డే బెయిల్ పెట్టుకోమని ఆవిడ స్టేషన్ బెయిల్ కింద ఇచ్చేసింది అయితే మే ఇప్పుడు ఎలక్షన్ టైం ఏ గవర్నమెంట్ కూడా లేదు ఆ టైంలో ఇరవై తొమ్మిదిని అతన్ని ఇరవై ఎనిమిది సాయంత్రం అతని ఇంటికి వచ్చి అతను తీసుకుని వెళ్ళిపోయి నైట్ చంపేసి ధర్మవరంలో పాడేశాడు అందరికీ తెలుసు ఊరు మొత్తం తెలుసు ఇది బాలకృష్ణ నియోజకవర్గం బాలకృష్ణ నియోజకవర్గంలోని ఒక దళిత్ క్రిస్టియన్ బాయ్ సంపత్ చాలా చాలా ఉన్నత భావాలు ఉన్న వ్యక్తి అట్లా చంపేసిన తర్వాత ఈ ముద్దాయిల్ని ఎప్పుడు అరెస్ట్ చేశారో తెలుసా మీకు అసలు ముద్దాయిలు చంపిన వాళ్ళని వాళ్ళని వెంటనే ఒక నాలుగు రోజుల్లో నెక్స్ట్ డే ఎంచిన తర్వాత ఒకటో ముద్దాయిని రెండో ముద్దాయిని మూడో ముద్దాయిని నాలుగో ముద్దాయిని ఎవరైతే కుట్రదారులు ఉన్నారో వాళ్ళని నిన్న అరెస్ట్ మొన్న అరెస్ట్ చేశారు ఆదివారం ఆదివారం అరెస్ట్ చేశారు నెంబర్ వన్ ముద్దాయి అంటే కేసీ కృష్ణారెడ్డి అంటే సంవత్సరం తర్వాత ముద్దాయిని అరెస్ట్ చేశారంటే ఒక మర్డర్ కేసులో మరి ఆలోచించండి ప్రభుత్వ పనితీరు నేను ఎందుకు ఈ విషయం అంటే పోలీసు వ్యవస్థ అన్నది ఎలా ఉంటుంది అంటే పోలీసులకి దొంగ కేసు పెట్టారు దొంగ కేసు పెట్టి కేసీ కృష్ణారెడ్డితో కుమ్మక్కయ్యి అతనికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి సంపత్ కుమార్ని చంపించాడు ఎస్పీ చంపించి ఆ చంపించిన తర్వాత బానే ఉంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు ముద్దాయిలు అరెస్ట్ చేయలేదు యాక్చువల్ గా సీన్ లో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ చేశారు చూపించారు వాళ్ళకి దాంట్లో మెయిన్ వాడికి బెయిల్ వచ్చింది టెక్నాలజీ కూడా బెయిల్కి ప్రయత్నాలు జరుగుతున్నాయి మెయిన్ ముద్దాయి దొరకకపోవడం వల్ల ఇంకా వాళ్ళకి బెయిల్ రాలేనట్టు అయితే మొదట ముద్దాయి మొదటి ముద్దాయి ఎవరైతే ఉన్నాడో వాట్ వెరీ ఇన్ఫ్లుయన్స్డల్ క్యాండిడేట్ మా తెలుగుదేశం గవర్నమెంట్లో అడ్వకేట్ జనరల్కి ఫ్రెండ్ అంటారు దాంతో అతన్ని అతనిలో అతను పిటిషన్స్ హైకోర్టులో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్స్ ఇలాగ ఎన్నో పిటిషన్లు వేసుకుంటూ అరెస్ట్ అవ్వకుండా పోలీసులు దొరకకుండా పోలీసులకు తెలిసి అతను ఎక్కడ ఉన్నారు పోలీసులు ఎస్పీ ఎస్పీ ఐదు రోజుల్లో మారిపోయాడు ఈ కేసు అయిన తర్వాత ఒక వారం పది రోజుల్లో మారిపోయాడు ఇప్పుడున్న ఎస్పీ గారే వచ్చారు అయినా ఆవిడ ఏం పట్టించుకోలేదు పట్టించుకోకుండా అలా తాశ్రమం చేస్తే ఈ కేసీ కృష్ణారెడ్డి ఏం చేశాడంటే హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు ఆ పిటిషన్లో ఏమనేసాడంటే నాకు సంపత్ కేసుకి సంబంధం లేదు కేరళలో ఉంటున్న సంపత్ని పోలీసులు నాన్ బేల్ సెక్షన్స్ ఉన్నాయని చెప్పి రప్పించి పోలీసులే చంపేశారు నాకు సంబంధం లేదు పోలీసుల మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి ఈ కేసులు సిబిఐకి ఇవ్వాలి అని కేసీ కృష్ణారెడ్డి వేసాడు అప్పటి వరకు పోలీసుల్లో చలనం లేదు అప్పుడు ఎప్పుడైతే పోలీసుల మీద తిరిగి రివర్స్ కేసేసాడు అప్పుడు పోలీసుల్లో అమ్మ నా కొడుకు మనం ఎంత సహాయం చేసి ఈ గిన్ని చేస్తే ఈడు మన మీద కేసేస్తాడా చెప్పి అప్పుడు దాకా నన్ను కాంట్రాక్ట్ చేయని పోలీస్ డిపార్ట్మెంట్ హిందూ పోలీస్ డిపార్ట్మెంట్ నాకు ఫోన్ చేసి ఈవేళ బెయిల్ పిటిషన్ ఉందండి కేసీ కృష్ణారెడ్డిది యాంటీసిపేటరీ మీరు ఎలాగైనా ఆదుకోవాలని నేను అప్పటికే లాయర్ని పెట్టాను కాంగ్రెస్ పార్టీ వదిలేసింది కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా అతను ఎంతో ఉన్నత పదవి నిర్వహించినా కానీ పార్టీ పట్టించుకోలేదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆ తీరులో ఉంది నేనే పర్సనల్గా తీసుకుని నేను పట్టించుకుని లాయర్ని పెట్టాను ఆ లాయర్ కోరి కూడా సలీం అని చెప్పి కోడికత్తి కేసులో వాదించిన అతన్ని పెట్టాను అతను బెయిల్ని యాంటీస్పేటరీ బెయిల్ని అడ్డుకున్నాడు అడ్డుకున్న తర్వాత అప్పుడు పోలీసుల్లో చల్లం దిగినాయి అప్పటి నుంచి పెట్టారు ఇంకా అప్పుడు వరకు కూడా పోలీసులు ఇదే ఎస్పీ డిఎస్పీ వాళ్ళందరూ కూడా కొత్త వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఛాయశక్తిలా ప్రయత్నించి మొన్న శనివారమో శుక్రవారమో రెండు రోజుల క్రితం నాగార్జున్రెడ్డి అని ఈ కేసీ కృష్ణారెడ్డి కొడుకుని బెల్గా బెంగనహల్లిలో అరెస్ట్ చేశారు తర్వాత నిన్న కృష్ణారెడ్డి వచ్చి లొంగిపోయింది అంటే పోలీసు తలుచుకుంటే ఏం చేయగలదు ఏం చేయదు కేసుని తిమ్మిని చేయగలదు బమ్మిని చేయగలదు ఈ కేసు పెద్ద ఉదాహరణ క్లియర్గా చంపేసిన సంపత్లో సంపత్ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడానికి వన్ ఇయర్ ఇరవై తొమ్మిది అండి ఇరవై ఇరవై ఆరు ఇంకో మూడు రోజులు అయితే అతను చనిపోయి ఏడాది క్రితం ఏడాది క్రితం జరిగిన కేసుని నిన్న మొదటి ముద్దాయి వాడి కాడు లొంగిపోతేనే కానీ అరెస్ట్ చేయలేని పోలీసు వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్తా ఉంటాడు పోలీసుల గురించి ఎవరి గురించి ఉపయోగిస్తున్నాడు పాత కేసులు తిరగదోడి అతను నేరు మీద ఉపయోగిస్తున్నాడు అతని యొక్క ఆఫీసుల మీద దాడి చేసిన వాళ్ళ మీద అతని ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ దగ్గర దొంగ కేసులు అన్ని పెట్టి వాళ్ళకి పట్టుకోవడానికి ఉపయోగిస్తారు నాడు ఆయన అయిపోయింది ఆ అన్న అతన్ని చూస్తూ ఉంటే జాలేస్తుంది అతనికి చాలా సిక్క అయిపోయి ఉన్నాడు ఎవరండి చంద్రబాబు నాయుడు గారు మీరు జగన్మోహన్ రెడ్డి ఈ కేసుల గురించి మాట్లాడడానికి అర్హత లేదు ఎందువల్లంటే ది వే ది చంద్రబాబు నాయుడు డూయింగ్ నౌ ది సేమ్ వే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ డన్ ఎగ్జాంపుల్ అవడం కాదు నేనే ఒక ఎఫ్ఐఆర్ కూడా వేయడానికి లేదని ఎస్ఐ స్టేట్మెంట్ ఇచ్చిన కేసులో నేను నలభై ఎనిమిది రోజులు ఉన్నాను నలభై ఎనిమిది రోజులు అలాగ ఉన్నాను ఎంత అన్యాయం అంటే నాకు హైకోర్టు అరెస్ట్ టు అరెస్ట్ అని చెప్పిచ్చి వన్ ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ చేయాలి వన్ ఫార్టీ వన్ అంటే ఇంకా అరెస్ట్ చేయకూడదు ఇన్వెస్టిగేషన్ చేయాలి అయినా అరెస్ట్ చేశారు నన్ను అరెస్ట్ చేసిన తర్వాత నేను ఇక్కడ బెయిల్ ఇవ్వలేదు తర్వాత నాకు తెలియని కేసులు అంబేద్కర్ విగ్రహాలను పెట్టానని ఒక రెండు కేసులు మూడు కేసులు ఉంటే ఆ కేసుల్లో ఎన్బిడబ్ల్యూలు తీసుకొచ్చి ఈ కేసు బెయిల్ రాగానే హైకోర్టులో అయ్యి పీటీ వారెంట్లు వేసి మూడు పీటీ వారెంట్లు నాలుగు పీటీ వారెంట్లు ఆమె చేశారు గత ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం ది సేమ్ వాళ్ళు కూడా ఇవాళ తెలుగుదేశం వాళ్ళు కూడా అయ్యే పీటీ వారెంట్లు నువ్వు నేర్పిన విద్య వాళ్ళు నేర్చుకుంటున్నారు ఈ రోజున ఈ వ్యవస్థలు ఇలా భ్రష్ పట్టిపోతే ఎవరు న్యాయం చేస్తారు ఈ పోలీసు వ్యవస్థల్ని ఇలాగ పార్టీలు సొంతానికి వాడుకొని మీరు మీ యొక్క అంటే మీ యొక్క పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకుంటే ఇంక ప్రజలకి న్యాయం ఎవరు చేస్తారు చాలా అన్ఫార్చునేట్ ఈ కేసులో ఎంత క్లియర్ గా కనపడిందంటే పోలీసుల మీదకి వచ్చేవారు మీకు చెప్తున్నాను రాజమండ్రి ఎస్పీ ఈస్ట్ గోదావరి ఎస్పీ గారికి ఐజీ గారికి చెప్తున్నాను మీరు ప్రవైన్ పగడాల విషయంలో మీరు యాక్సిడెంట్ అంటున్నారు ఈ రోజు కాబోతే ఇంకో రోజైనా ఏ రోజైనా అది హత్య హత్యని మీరు తిమ్మిని బొమ్మని చేసిన బమ్మిని తిమ్మి చేసిన హత్యని మీరు కాదని అనలేరు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను కదా హత్యని హత్యని మీరు ఇచ్చేయలేదు అచ్చనే చెప్పగలరు చెప్తే ఒక సంవత్సరం పోయిన తర్వాత కూడా హత్యని యాక్సిడెంట్ అని మీరు ప్రూవ్ చేయలేదు సో దాట్ మీరు ఇప్పటికన్నా హత్యని ఒప్పుకోండి ఎందుకు ఈ కేసు ఉద్ధరించానంటే పోలీసు వ్యవస్థ వ్యవస్థ ఎలా ఉంటుందంటే ఎస్పీకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది ఎందువల్ల అంటే ఎస్ఐ ఒకరు తప్పు చేసిన అతనికి ఎస్ఐ మీద అంటే అతనికి సెపరేట్ గా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది ఎస్పీకి గా అంటే వాళ్ళు డైరెక్ట్గా ఎస్పీకి చేస్తారు ఈ ఎస్ఐ కాదు ఈ కేసులో ఇంత తిన్నాడు ఈ కేసులో ఏదో న్యాయం తప్పు అప్పుడు ఈ ఎస్ఐ ఎస్పీకి ఎక్స్ప్లెయిన్ ఇచ్చుకుంటాడు ఈ కేసులో ఇలా ఉందండి ఇలా ఉందండి పలానా ఉన్నారండి ఇలా అందుకని ఇలా చేశారండి అని విచ్చుకుంటాడు అందు గురించి ఎస్పీకి ప్రతి కేసులో విషయం తెలుస్తుంది కాబట్టి ఎస్ ఈ ఎస్ఐలు ఏం చేస్తారంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తారు చెప్పేసిన తర్వాత అక్కడ వ్యవస్థని ఎస్పీ నడిపిస్తాడు దాన్ని ఏం చేయాలన్నా కాబట్టి ఈ కేసులో ఎస్పీ గారికి తెలుసు ఐజీ గారికి తెలుసు నేను ఇంకోటి అడుగుతున్నాను నాకు పర్మిషన్ ఇవ్వలేదు మీరు ఇరవై నాలుగో తారీఖున మీటింగ్ పెట్టుకున్నాను హత్యనే చెప్తున్నాను ఇప్పటికే నేను హత్యని ఎవరైతే నమ్ముతారో వాళ్ళే రమ్మని చెప్తున్నారు మరి అచ్చని నమ్ముతున్నావు రమ్మంటే మీకు ఎందుకు భయం నేను ఫోర్ జీ సర్టిఫికేట్లు పెట్టానని కోర్టులో పెట్టారు కోర్టు పర్మిషన్ ఇస్తు ఇచ్చే టైంలో అవి ఫోర్ జీ మరి ఫోర్ జీ సర్టిఫికేట్లు అని పెట్టినోళ్ళు ఎందుకు ఇంకా నన్ను అరెస్ట్ చేయలేదు మీ మీద డిఫార్మేషన్స్ వేస్తాను నేను ఆ కాగితాలు రాగానే పోలీస్ డిపార్ట్మెంట్ మీద అంటే నేను ఎంత టూ టైమ్స్ ఎంపీ చేసినాడు మీకు ఫోర్ జిటి చేసి వాళ్ళ కనపడుతున్నా నేను ఇప్పుడు మాకు ఇవ్వలేదు రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మహానాడు జరుగుతుంది వాళ్ళకి ఎలా ఇచ్చారు పర్మిషన్ ఐస్కింగ్ ది హైకోర్ట్స్ ఈ క్యాన్సిల్ ది పర్మిషన్ ఆఫ్ పర్మిషన్ ఆఫ్ మహానాడు ఎందుకంటే కోవిడ్ ప్రబల పోతుంది వాళ్ళకి ఇచ్చినట్లయితే మాకు ఇవ్వండి ఎందుకంటే ఆ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఒకే న్యాయం ఉండాలి వాళ్ళు మహానాడు పెట్టుకోవచ్చు ఒక్క తర్వాత ముస్లింస్ ఏమోకి వక్ఫ్ బిల్ కి అగైన్స్ట్ గా ర్యాలీలు చేయవచ్చు అందరూ అన్నీ చేసుకోవచ్చు కానీ ఈ దళిత్ క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ అండ్ దళిత్ క్రిస్టియన్స్ అంటే ఒకటే సంపత్ కుమార్ కుమార్కి ఇప్పుడు మీకు సమాధి కూడా ఫోటో పెడతారు అతను ఎస్సీ కానీ క్రిస్టియన్ క్రిస్టియన్ ఎస్సీ ఎలాగుంటాడు అవుతాడు అవుతాడు అంతే మీరు రాజ్యాంగంలో ఎన్ని చేసినా పేర్లు బట్టి మీరు మీరు కులాన్ని మార్చలేరు మేము ఏ కులంలో పుట్టామో ఆ కులంలోనే పరిగణింపడతాం మాకు నచ్చింది దేవుణ్ణి కొలుచుకుంటాం నాకు నచ్చింది ఏమని కొలుసుకున్నానికి అన్నారు మీరెవరు కొలుచుకుంటాం ఈ కులంలో పెట్టాం ఈ కులలోనే ఉంటాం దాని గురించి కదా వాదన అని చెప్పి ప్రవీణ్ పగడాలని చంపేశారు సో దాట్ మీరు ఈ కేసుల్లో ఇప్పుడు కన్నా చెప్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఎంత తప్పుడు విధానంలో వెళ్తారు మీరు కేసుల్ని ఎలా చేస్తారు ఎంత దారుణంగా మార్పు చేసి బాయ్ చేస్తారు ఇది ప్రజలు తెలుసుకోవాలనే ఈ కేసుని ఈ రోజున చెప్పడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్